యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన నలభై పదకొండవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు. ఇక్కడ కీర్తనకారుడు చాలా బాధల గుండా ప్రయాణం చేస్తూ, చాలా ఇక్కట్లు, చాలా ఇబ్బందుల గుండా ప్రయాణం చేస్తూ ఈ కీర్తన, ఈ భాగాన్ని ఆయన రాస్తా ఉంటున్నాడు. ఈ బాధలు, ఈ ఈ శ్రమలన్నిటికీ రెండు ప్రాముఖ్యమైన కారణాలని కీర్తన కీర్తనకారుడు లేక దావీదు ఈ భాగంలో రాసినట్టు మనం చూడొచ్చు. మొదటిది పన్నెండవ వచనంలో ఆయన అంటున్నాడు, నా సంఖ్యకు మించిన శ్రమలు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా యొక్క పాపములు నన్ను అధిగమించి ఉన్నవి, నేను చూడలేకపోతున్నాను, అవి నా తల వెంట్రుకల కంటే ఎక్కువగా ఉన్నాయి, నా హృదయము నా లోపల సొమ్మసిల్లిపోతా ఉంది. కనుక దావీదు చాలా చక్కగా తన పాపాన్ని తాను చూడగలుగుతా ఉంటున్నాడు. చుట్టూ విపత్తుల కారణం తన పాపము అని చూడగలుగుతా ఉంటున్నాడు. ఒక ఒక దైవజనుడు లేక ప్రభుత్వం దగ్గరగా నడిచేవాడు తన పాపాన్ని చూడ చూచే స్థితిలో ఉంటాడు. ఒక దేవునికి దూరంగా ఉంటున్నాడు, తాను నీతిమంతుడు అనే అపోహలో జీవిస్తాడు. కనుక యోహాను తన పత్రికలో రాస్తాడు, నాలో పాపము లేదు అని అనినేడ్ల మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం, దేవుణ్ణి అబద్ధికుడుగా చేస్తున్నాం. అంటే ఇంకో మాటలో దేవుడు ఎవరో మనం గ్రహిస్తే మన పాపపు స్థితిని ఏంటో మనము సులువుగా గ్రహించగలము. అపోస్తలుడైన పౌలు తను ప్రభుని నమ్మకమునుపు, ప్రభు దగ్గరికి రాకమునుపు వ్యతిరేకంగా ఉండేటప్పుడు ఆయన తన స్థితి గురించి రాస్తూ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అంటాడు, ధర్మశాస్త్రం విషయంలో అనింద్యుడను అని రాసుకుంటాడు. అంటే ఈ వ్యక్తి ధర్మశాస్త్రం దగ్గరకు వచ్చేటప్పటికి అనింద్యుడిగా జీవిస్తా ఉంటున్నాడు. ఈ వ్యక్తి ఆ లోపం లేని వాడిని అని చెప్పుకుంటా ఉంటున్నాడు. ఇది ఆయన పరిస్థితి. అయితే అయితే ప్రభువుని తెలుసుకున్న తర్వాత ప్రభుకి సమీపంగా జీవిస్తూ, ప్రభుకి దగ్గరగా నడుస్తూ, ప్రభుకి చాలా సమీపంగా నడుస్తూ ఉంటున్న ఈ వ్యక్తి ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రికలో ఆయన ప్రస్తుత పరిస్థితి, ఆత్మీయంగా బాగున్న పరిస్థితి గురించి రాస్తూ ఆయన అంటాడు, అయ్యో ఇంత మరణమునకు లోనగు శరీరం ఎవరు విడిపించగలరు, ఆ పరిస్థితి బాగలేదే అని రాసుకుంటా ఉంటున్నాడు. అంటే ప్రభుకి దూరంగా ఉన్నప్పుడు బాగున్నాను అని అనుకుంటున్నాడు, ప్రభుకి సమీపంగా వచ్చినప్పుడు బాగలేను అని గ్రహిస్తా ఉంటున్నాడు. ఇది మనం ప్రభుతో బాగున్నామా లేమా అనే దాన్ని చాలా సులువుగా రుజువుపరుస్తే, చాలా సులువుగా చూపిస్తుంది. కనుక మనము మన ఆత్మీయ స్థితి బాగుంది అని అంటే మన బాగలేనితనాన్ని చూసుకోగలుగుతున్నామంటే బాగున్నట్టు. మనం బాగున్నాము అని అనిపించినప్పుడు మనం బాగలేను అని అర్థం. ఎందుకంటే ఈనాటికైనా మనం అప అపరిపూర్ణులమే. మనము ఆ మనలో పాపం నిఖచ్చితంగా ఉంటుంది. పాపపు నైజాన్ని పూర్తిగా మనం ఇక్కడ దాటిపోలేము. ఆయన ప్రత్యక్షమైనప్పుడే ఆయన వలె అవుతాం, కానీ మనం ఇక్కడ ఆ ప్రక్రియలో ఉంటాం. అయితే పరిపూర్ణులం ఇక్కడ కాలేము. కనుక ఏనాటికైనా ఆయన చూసే కొలది మనము మన స్థితిని చూడగలం. ఎందుకంటే మన స్థితిని చూసుకోవడం చాలా కష్టము.
ఇది సహజమైన మానవ స్వభావం. ఒక వ్యక్తి యొక్క సహజ స్వభావము తన కంట్లో ఉంటున్న దూలాన్ని చూడలేదు, కానీ ఎదుటి వ్యక్తి కంట్లో ఉంటున్న నలుసుని చూడగలడు. ఏటి వ్యక్తి దేంట్లో సరి చేసుకోవాలో చాలా సులువుగా చెప్పేస్తారు. మనం దేంట్లో సరి చేసుకోవాలి చెప్పాలంటే చాలా ఆలోచించాల్సి వస్తుంది. కనుక ప్రభుకి దగ్గరగా నడిచేవాడు తన స్థితిని, తన లోటుని, తన కొరతని సులువుగా ఎరగగలడు. ఇది తన విపత్తుకి మొదటి కారణంగా చూస్తున్నాడు. రెండవ కారణము ఆయన పద్నాలుగో వచనంలో పదిహేనవ వచనంలో అంటున్నాడు, నా చుట్టూ చాలా మంది ఉన్నారయ్యా, వారు వారి ప్రణాళికలు నాకు కీడు చేయాలని, నేను నాశనం అవడానికి వాళ్ళు కోరుకుంటున్నారు. అంతేకాకుండా వాళ్ళు నా ప్రాణాన్ని తీసేయాలని ప్రణాళికలు వేస్తున్నారు, వారు నన్ను ఆహా ఆహా అని గేలి చేస్తా ఉంటున్నారు అని పదిహేను వచనంలో అంటున్నాడు. అంటే ఆ ప్రణాళికలు వేసే ప్రజలుంటారు, గేలి చేసే ప్రజలుంటారు, మన కీడుని ఆశించే ప్రజలు కూడా ఉంటారు. ఈ మూడు కోవల ప్రజలు లేక మన చుట్టూ ప్రతి ఒక్కరి చుట్టూ ఉండడం సహజమే. ఒక పరిస్థితి మనకి తీసుకొని వచ్చే నొప్పి కంటే ఒక వ్యక్తి మనకు తీసుకొని వచ్చే నొప్పి ఏనాటికైనా ఎక్కువే. అందుకనే యోబు ఎలాంటి ఆ తుఫాన్ వచ్చినా, దొంగలు వచ్చినా, సబాయిలు కలదీలు వచ్చినా, ఏమొచ్చినా కానీ ఆయన ఆ నష్టం అంతటిని తట్టుకున్నాడు. కానీ తన భార్య తను ఎప్పుడైతే గాయపరుస్తా వచ్చిందో తాను తట్టుకోలేకపోతా వచ్చాడు. ఆమెని ఆ చాలా భయంకరంగా గర్దిస్తా వచ్చాడు. కనుక వ్యక్తులు కలిగించే నొప్పి ఎప్పటికైనా పరిస్థితులు కలిగించే నొప్పి కంటే ఎక్కువ. ఎందుకంటే ఈ వ్యక్తులు ఆ వారిని మనం నమ్ముతాం, లేక వారికి మనం వ్యతిరేకంగా ఉంటాం కాబట్టి వాళ్ళు కలిగించే నొప్పి ఎప్పటికైనా ఎక్కువే. మన జీవితాల్లో మనం చాలా జాగ్రత్తగా ఈ విషయాల్ని మనం హ్యాండిల్ చేయడం నేర్చుకోవాలి. మన చుట్టూంటున్న ప్రజలు నొప్పి కలిగించే వాళ్ళే, వాళ్ళు మనల్ని బాగా చూసుకుంటారని, లేక ప్రజలు ఏనాటికైనా మనల్ని ఏమీ చేయరు అని మనం ఎన్నడూ ఊహించకూడదు. యేసు లాంటి పరిపూర్ణుడినే ప్రజలు గాయపరిచి, సొంత శిష్యుడు అమ్మేసి, సొంత శిష్యుడు వదిలిపెట్టి వెళ్ళిపోయి, ఆయనని ఉమ్మేసి కొట్టి, ఆ ఆయన గడ్డం పెరికివేసి, వస్త్రాలు తీసి నానా గందరగోళాలు చేస్తే, యేసు పరిపూర్ణుడైన యేసుతోనే ఇలా వ్యవహరిస్తే ఇక మనం అంతకంటే అంతకంటే మంచిని మనము ఎక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేయగలం, ఎక్కడి నుంచి మనము అపేక్షించగలం? కాబట్టి ఏ నాటికైనా ఏ నాటికైనా మన చుట్టూంటున్న ప్రజలు మనతో వ్యవహరించినప్పుడు, ఒక భక్తుడు ఇలా చెబుతా వచ్చాడు, ఒక వ్యక్తి మనల్ని ఎంత కీడు చేసి మనల్ని ఎంత ఘోరముగా మాట్లాడి అవమానపరిచినప్పుడు కూడా మనం ఆ వ్యక్తితో చెప్పగలిగి ఉండాలి, అయ్యా నువ్వు నన్ను అవమానపరిచింది చాలా తక్కువే, ఎందుకంటే నీకు నేను పూర్తిగా తెలియదు కాబట్టి. వాస్తవంగా నేను గనుక నీకు పూర్తిగా తెలిస్తే నువ్వు నన్ను అవమానపరిచిన దానికంటే చాలా ఎక్కువ రెట్లు నువ్వు నన్ను అవమానపరచాలి. అంటే మన స్థితిని మనం చూసుకున్నప్పుడు ప్రజలు చేసేది దానికి మనం యోగ్యమే అని మనకు అనిపిస్తుంది.
అది మనం అర్హం, మనం మనకి మనం యోగ్యులమే, మనం అర్హులమే అనిపించుకోవడానికి అనే విషయము మనకి తేటగా నేరుగా అర్థమైపోతుంది. ఎప్పుడైతే స్వనీతిలో బతుకుతామో అప్పుడే మనము ఇతరులు చేసే కీడుని మనం నిజంగా తట్టుకోలేము. యోసేపు ప్రభులో ఆనందించి ప్రభు యొక్క నీతి మీద నిలబడగలుగుతా వచ్చాడు కనుకనే ఆయన పానదాయకుడితో చెప్తా వచ్చాడు, అన్నల లోపాల గురించి ఏం చెప్పకుండా ఇక్కడ కూడా నేను దొంగిలించబడతా వచ్చాను అని చెబుతా వచ్చాడు. అంతేకాకుండా ఆయన చివరికి వచ్చేటప్పటికి ఆయన చెబుతా ఉంటున్న మాట ఆ ఆదికాండం యాభై అధ్యాయంలో, మీరు నా కీడు చేయని ఉద్దేశించారు, అయితే నేటి దినంలో మీరు చూచున్నట్లు దేవుడు దీన్ని మేలు కొరకే ఉద్దేశించాడు. కనుక ఆ ఏనాటికైనా మనము దేవుని యొక్క బలిష్టమైన హస్తాన్ని చూడగలగాలి. ప్రజలు మనకి కీడు చేయాలనుకున్నా ప్రభు అనుమతించకపోతే ఏమీ జరగదు. ఆ తర్వాత ప్రజలు ఒకవేళ కీడు చేసినా మనం దానికి యోగ్యులమే. శిలువ మీద ఉంటున్న దొంగ కళ్ళు తెరవబడిన తర్వాత యేసు ఎవరో ఎరిగిన తర్వాత అంటాడు, మనకైతే ఇది న్యాయమే. ఇది చాలా చక్కటి ప్రత్యక్షత. మనకి జరిగేదానికి మనకు న్యాయమే అని చెప్పగలగడం చాలా చక్కటి పరిపక్వత కూడా. యేసుక్రీస్తు ప్రభువారు ఇలాంటి ప్రత్యక్షతని మనకి ఇవ్వడానికి ఇష్టపడతా ఉంటారు. ఆయనతో నడిచే కొలది, వెలుగులో నడిచే కొలది మనము మన చీకటిని చాలా స్పష్టంగా చూడగలం. ఇక్కడ ఈ రెండు కారణాలు బట్టి దావీదు చాలా బాధపడుతున్నాడు. ఒకటి, తాను చేసుకున్న పాపం బట్టి వచ్చిన విపత్తు. రెండు, తన చుట్టూ ఉంటున్న ప్రజలని బట్టి వచ్చే విపత్తు. ఈ రెండు పరిస్థితుల్లో దావీదు బహుగా బాధపడతా ఉంటున్నాడు. ఇక్కడ ఇది ఇది ప్రస్తావన అయిపోయిన తర్వాత దావీదు ప్రభుకి మొరపెడతా ఉంటున్నాడు. ఏమని మొరపెడతా ఉంటున్నాడు? పదకొండవ వచనంలో ఆయన దేవుని యొక్క దయ, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క నమ్మకత్వాన్ని ఆధారం చేసుకుని మొరపెడతా ఉంటున్నాడు. ఏనాటికైనా మనం దేవుని యొక్క స్వభావం మీద నిలబడాలి, దేవుని యొక్క మారని గుణగణాల మీద నిలబడాలి. ఎప్పుడైతే దేవుని మార్పు లేని గుణగణాల మీద నిలబడతామో అప్పుడు మాత్రమే మనము నిజమైన స్థిరమైన భూమి మీద నిలబడ్డాం. కనుక దేవుని యొక్క స్వభావాన్ని గుర్తెరగడం చాలా అవసరం. మనం ఊహించుకొని దేవుడు ఇట్లుంటాడు అట్లుంటాడు అని ఊహించుకోకూడదు. ఎందుకంటే మనము మన మన స్వ సంతోషాన్ని, స్వ సుఖాన్ని ప్రేమించే వారం కనుక ఏనాటికైనా ఏనాటికైనా మనము దానికి అనుకూలంగానే ఊహిస్తాం. లేఖనాలు చెబుతున్న ప్రభు గుణగణాల్ని మనము మనము జ్ఞాపకం చేసుకుని దాని మీదే మనం నిలబడాలి తప్ప మనము మన సొంత ఇష్టాల మీద దేవునికి గుణగణాలని మనం ఊహించకూడదు. అంతేకాకుండా ఆయన పదమూడవ వచనంలో అంటున్నాడు, ప్రభా దయచేసి త్వరగా వచ్చి నాకు సహాయం చేయి, ఎందుకంటే నువ్వు సహాయం చేయకపోతే నేను వెళ్ళిపోతా. ప్రభువుని మాత్రమే ప్రభువుని మాత్రమే మన సంపూర్ణమైన సహాయకుడిగా చూడగలిగిన దృష్టి మనకు ఉండడం ఎంతైనా అవసరం. అంతేకాకుండా చివరికి వచ్చేసినప్పటికైనా పదహారవ వచనంలో అంటాడు, నేనే కాదు ఆయన కొరకు ఎదురు చూసేవారు అందరూ ప్రభువు గొప్పవాడు అని చెప్పగలిగి ఉండాలి. అంటే ఈయన తన విడుదల ప్రభు గొప్పతనానికి దోహదపడడానికి, ప్రభు గొప్పతనాన్ని చాటి చెప్పడానికి ఉపయోగించడానికి వాడుతూ ఉంటున్నాడు. చివరికి తన పరిస్థితి చెప్పి ముగిస్తూ పదిహేడవ వచనం అంటాడు, నేనైతే ఎవరు ఎట్లన్నా ఉండని గాక నా పరిస్థితి ఏంటి అని చెప్తూ, నేనైతే పేదోడిని, నేనైతే అక్కర్లో ఉండేవాడిని, ప్రభా నా గురించి ఆలోచించు, నా విమోచకుడా, నా సహాయమా, నా దేవుడా అని పిలుస్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో నేనైతే పేదవాడిని, సిగ్గుపడకుండా ఒప్పుకుంటా ఉంటున్నాడు. ప్రభు మీద తన భరోసాను పెడతా ఉంటున్నాడు. యేసు ప్రభు వారు కూడా హృదయములో blessed are the poor in spirit, లేకపోతే ఆత్మ విషయమై దీనులైన పేదలైన వారు ధన్యులు. అంటే నీ స్థితిని నువ్వు చూడగలిగితే ధన్యులు, ధన్యులు. ఎందుకంటే ప్రభు అట్టి వారికి సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవిత యాత్రలో మేము పే మా పేదరికాన్ని మేము చూచే కళ్ళను మాకు అనుగ్రహిస్తున్నాం దేవా. పూర్తిగా నీ మీద ఆనుకోవడానికి, మా పాపాలు మేము చూడడానికి నేర్పిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.